నీ మధ్య ఆయన కదలబోతున్నాడు, నీ మధ్య ఆయన సంచరించబోతున్నాడు. ఆయన ఆత్మ సన్నిధి, ఆయన మహిమ, ఆయన ప్రభావం ఈరోజు నీ పగటి వేళ నీ మధ్య కదలబోతుంది. ప్రవాహం వలె నీ మధ్యకు రాబోతూ ఉన్నది. ఈ రోజున నీ చరిత్ర ఖచ్చితంగా మారబోతుంది. ఈ యొక్క రోజు నీ పగటి వేళ నీ పరిస్థితులు ఈ రోజు మారబోతున్నాయి. నీ తల రాత మారబోతుంది. నీ దుఃఖం సంతోషంగా మారబోతుంది. నీ మారా బ్రతుకు మధురంగా మార్చబడబోతుంది. నీ మోడుబారిపోయిన జీవితం చిగురించబడబోతుంది. నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడ నిలబెట్టబడబోతున్నావు. నీ తల ఎత్తబోతున్నాడు నా దేవుడు. ఈ రోజున గొప్ప రీతిగా దేవుడు ఆశీర్వదించి పంపబోతున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను నమ్మండి, యేసుని నమ్మండి, యేసు పైన నమ్మకం పెట్టుకోనండి, యేసును విశ్వసించండి. యేసు నీ కోసం ఏదైనా చేస్తాడు. యేసయ్య నీ జీవితాన్ని మారుస్తాడు. యేసు నీ పరిస్థితులు మారుస్తాడు.